నా పేరు ప్రభావతి అండి. మేము 2018లో ఈ టీడీపీ ప్రభుత్వంలోనే మాకు ఈ ఉద్యోగం వచ్చిందండి. తర్వాత కరోనా టైంలో మమ్మల్ని ఆపేశారండి. మళ్ళీ ఇప్పుడు మాకు న్యాయం చేస్తామన్నారు, ఇంతవరకు మాకు న్యాయం చేయలేదండి. ఇప్పుడు మా ఉద్యోగాలు మాకు తిరిగి ఇప్పిస్తే మేము ఉద్యోగాలు చేసుకుంటామండి. మొత్తం 2500 మంది ఉన్నామండి. వీళ్ళందరూ రోడ్డున పడ్డారండి. మాకు గనక ఇప్పుడు మాకు న్యాయం చేయకపోతే రేపు రాజధాని అమరావతి ఆఫీసు ముట్టడిస్తామండి. వేల సంఖ్యలో వచ్చి ముట్టడిస్తామండి. మేము మాకు న్యాయం కావాలి. మేము చేసిన ఉద్యోగాలు మాకు ఇప్పిస్తే చాలండి.
మొత్తం ఆంధ్రప్రదేశ్ ఎంతమంది ఉంటారండి?
ఆంధ్ర రాష్ట్ర
2000 అండి.
2500 మంది అండి రాష్ట్రం మొత్తం. రాష్ట్రం మాది 2020 అండి.
2020.
2020లో ఆపేశారండి. ఇప్పుడు ధర్నా చౌక్లోని విజయవాడ ధర్నా చౌక్లో ధర్నా చేస్తున్నామండి. మాకు న్యాయం చేయాలి, మాకు న్యాయం జరగాలి. ఎందుకంటే ఇన్ని వేల కుటుంబాలు రోడ్డును పడ్డాయి. మళ్ళీ మాకు ఆశ అంటూ ఉండి టీడీపీ ప్రభుత్వం వస్తే మాకు న్యాయం చేసిద్దని ఒక ఇదితో మేము వచ్చామండి.
అధికారులు అందరినీ కలిసామంటే కూడా ఎవరు న్యాయం
మేము ప్రతి అధికారిని కలిసామండి. ప్రతి అధికారిని కలిసాము. చేస్తామమ్మా చూస్తామమ్మా అన్న మాటలే గాని ఇంతవరకు మాకు న్యాయం జరగలేదండి. ఇప్పుడైనా మాకు న్యాయం జరిగిద్దన్న ఆశతో మేము ఇక్కడ ధర్నా చౌక్ లో ధర్నా చేస్తున్నామండి. ఇప్పుడు మాకు న్యాయం జరగకపోయిన పక్షంలో మేము రేపు వేల సంఖ్యలో వచ్చి సచివాలయం రాజధాని మొత్తం ముట్టడిస్తామండి. ఖచ్చితంగా రేపు మాత్రం చేసేదండి. మేము ఆగేదే లేదు ఈసారి మాత్రం.
ఓకే.
మాది RBSK. ఈ టీడీపీ ప్రభుత్వం రాగానే మాకు ఫస్ట్ ఫైల్ మీద సత్యయాదవ్ కుమార్ గారు హెల్త్ మినిస్టర్ అండి, మా ఫైల్ మీదే సంతకం పెట్టారు. సంతకం పెట్టినప్పుడు మాకు ఆశలు కలిగినాయండి, మాకు న్యాయం జరిగిద్ది అని చెప్పి మేము హెల్త్ మినిస్టర్ కూడా కలిసామండి.
కలవడానికి వెళ్ళాము.
మళ్ళీ సీఎం గారు కూడా కలిసామండి. మేము న్యాయం చేస్తామమ్మా, మన ప్రభుత్వంలో ఈ నిర్వహించాము ఈ పథకాలన్నీ, మళ్ళీ మన ప్రభుత్వంలోనే తిరిగి ప్రారంభిస్తామని కూడా మాట ఇచ్చారు. కానీ ఇప్పుడు వరకు మమ్మల్ని తీసుకోలేదు. మాకు న్యాయం జరిగిద్దని ఈ ధర్నా చౌక్కి వచ్చామండి. రేపు మాత్రం వేల ఎత్తున మేము అమరావతి సచివాలయాన్ని ముట్టడిస్తామండి. మాకు కంపల్సరీ మా ఉద్యోగాలు మాకు ఇస్తే మాకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు.
అప్పుడున్న అధికారులందరినీ కలిసాము, అప్పుడు న్యాయం చేయలేదు.
మేము ప్రతి ఒక్క అధికారిని కలిసామండి. స్పందనలో కూడా లెటర్స్ పెట్టాము,
ఇప్పుడున్న అధికారులు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
స్పందనలో లెటర్స్ పెట్టాము, కలెక్టర్లను కలిసాము, ప్రతి అధికారిని కలవనంటే అధికారులు లేరండి. మేము అందరినీ కలిసాము, కానీ మాకు ఎక్కడ న్యాయం జరగలేదు. న్యాయం జరగబట్టి మేము ఈ ధర్నా చౌక్ వచ్చామండి. మాకు ఇప్పుడైనా మాకు న్యాయం జరిగిద్దని ఆశతోనే మేము ఇక్కడికి వచ్చాము.
మాకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు న్యాయం జరిగిద్దని ఆశలు కలిగినాయండి. తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఆఫీస్ దగ్గర కూడా లెటర్ ఇచ్చామండి. అక్కడి నుంచి కూడా మాకు ఫోన్ వచ్చిందండి. మేము గవర్నమెంట్ కి సబ్మిట్ చేసామమ్మా, మీకు కాల్స్ వస్తాయి అని చెప్పారండి ఆఫీస్ నుంచి. మాకు ఈ కూటమి ప్రభుత్వం వల్ల న్యాయం చేసిద్దని మేము ఓట్లేసి గెలిపించుకున్నామండి. మేము కావాలని టీడీపీ ప్రభుత్వం కావాలనే గెలిపించుకున్నామండి. ఎందుకంటే మాకు ఫస్ట్ లో టీడీపీ ప్రభుత్వంలోనే వచ్చినాయి ఈ ఉద్యోగాలు. మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తే మాకు న్యాయం జరిగిద్దని మేము ఆ టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నామండి.
తగిన న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
మాకు న్యాయం చేయాలండి,
చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
చేయాలని కోరుకుంటున్నామండి.